నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారం. నేను అశోక్ బండి. నమస్తే ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంతేకాకుండా 4 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా సబ్స్క్రైబర్లకు, మా ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు, పొదిలి పట్టణ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎల్లవేళలా మా నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ పట్ల మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ నూతన సంవత్సరంలో ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా పాడి పంటలతో సమృద్ధి అయి ప్రతి ఒక్క కుటుంబం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా గడపాలని మనసారా కోరుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం. నమస్తే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా వారి యొక్క ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే 2025వ సంవత్సరం నూతన సంవత్సరం రాబోతా ఉంది. నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ ఏర్పడి 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఛానల్కి నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
వసంతాలు పూర్తి చేసుకుని 5వ వసంతంలోకి ప్రవేశిస్తున్నటువంటి నమస్తే ఆంధ్రప్రదేశ్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటువంటి క్రిస్మస్, నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలను కూడా మీ ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, మీ ఛానల్ కూడా భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధిస్తూ దిగ్విజయంగా విజయవంతంగా ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానల్కి 4 వసంతాలు పూర్తి చేసుకొని 5వ వసంతంలోకి అడుగెడుతున్నటువంటి నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానల్కు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నూతన సంవత్సరంలోకి అడుగెడుతున్నట్టుగా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా తెలియపరుస్తున్నాను. ఈ సంవత్సరంలో రాష్ట్రంలోనే అత్యున్నతమైనటువంటి సేవలను అందిస్తూ స్వయంగా ఒక మానవతా సంస్థకు సొంత భవన నిర్మాణంలో కూడా ముందంజడుగు వేస్తున్నందుకు మానవతా సంస్థలోని అందరికీ ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రేపు శ్రావణి ఎస్టేట్ నందునే మా స్వగృహంలో జరిగే కార్యక్రమంలో మధ్యాహ్నము అందరికీ కూడా ఆత్మీయ ఆతిథ్యము విందును ఏర్పాటు చేస్తున్నాను కాబట్టి తప్పనిసరిగా అందరు రావాలని ఈ సందర్భంగా నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానల్ ద్వారా తెలియపరుచుకుంటున్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానలు 4 సంవత్సరాలు బ్రహ్మాండంగా జరుపుకున్న సందర్భంగా నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానల్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే 5వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా బాగా మంచి మంచి వార్తలతోటి ఉన్నది ఉన్నట్టుగా మన ఛానల్ న్యూస్ ఇవ్వాలని చెప్పి మనసారా కోరుతున్నాము. అలాగే మన క్రిస్మస్, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరము, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. అలాగే మా పొదిల్లో మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము. నేను ఆ శాఖ అధ్యక్షుడి సామంతపూర్ నాగేశ్వరరావుని బ్రహ్మాండమైన కార్యక్రమం జరుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నమస్తే ఆంధ్రప్రదేశ్కు మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. వీళ్ళు వార్తలు ఎప్పటికప్పుడు నూతన వార్తలు జనాలు అందిస్తూ ఎంతో మన్ననలు పొందిన నమస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి న్యూస్ ఛానల్కి నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే రాబోయే క్రిస్మస్, నూతన సంవత్సరం మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ న్యూస్ ఛానల్ అలాగే ముందుకెళ్ళి ప్రజలను మన్ననలు పొందాలని న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్కి 4 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్న మన ఈ పొదిలి ప్రాంతంలో చుట్టుపక్కల వార్తలని శరవేగంగా ముందుకు ఉంచుతూ జనాల్ని చైతన్యవంతం చేస్తూ వార్తలు చేరవేస్తున్న నమస్తే ఆంధ్రప్రదేశ్ ఛానల్కి శుభాకాంక్షలు తెలుపుతూ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరం అడుగు పెడుతున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Kasu charitable trust, Kasu Venkateswara Reddy chairman నేను. మీకు మీ ఛానల్కు, మీ ఛానల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా మంచి జరగాలని మా ట్రస్ట్ తరఫున కోరుకుంటా ఉన్నాను.
నమస్తే ఆంధ్రప్రదేశ్. నమస్తే ఆంధ్రప్రదేశ్ ఏడుబడి కూడా 4 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాలు నింపుకొని 5వ సంవత్సరంలో అడుగులు పెడుతున్నాడు. 4 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు కూడా బాగా నమస్తే ఆంధ్రప్రదేశ్ని గుర్తింపు తెచ్చి ముందుకు నడిపించాడు. అదేవిధంగా ఎక్కడెక్కడ విషయాలన్నీ కూడా సేకరించి ప్రజలకు అన్నీ కూడా చేరవేసి ఇటు అధికారుల పట్ల కానీ ఇటు ప్రజల పట్ల కానీ నమస్తే ఆంధ్రప్రదేశ్ ఒక గుర్తింపు తీసుకొచ్చిన నమస్తే ఆంధ్రప్రదేశ్ అటు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళ సిబ్బందికి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా కూడా ప్రజలకు ఎన్నో సేవలు చేసి కూడా మంచి పేరు తెచ్చుకొని నమస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి పేరు తీసుకొచ్చి ప్రజల సేవ కావాలని కూడా కోరుకుంటూ వాళ్ళను ఈ ఆశీర్వదిస్తున్నానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఛానల్ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. 4 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 5వ సంవత్సరంలో అడుగుడుతున్న శుభ సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నూతన సంవత్సరం 2025 పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలకు సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే నమస్తే ఛానల్ ఉందో వారి ద్వారా ప్రజలకు శుభకరమైన కార్యక్రమాలన్నీ జరగాలని, అందాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్నాము.
టీవీ న్యూస్ ఛానల్ వారికి నమస్తే. 4 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు. అలాగే పొదిలిపట్టిన ప్రజలకు శుభాకాంక్షలు. 2025 సంవత్సరం శుభాకాంక్షలు, మా సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు.
నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ వారికి, అలాగే న్యూస్ ఛానల్ ఆదరిస్తున్నటువంటి పొదిలిపట్న ప్రజానీకానికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు. ఈ న్యూస్ ఛానల్ నేటితో 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా న్యూస్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ పొదిలిపట్న ప్రజానీకానికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ రసూల్.
పొదిలి మరి పరిసర ప్రాంత ప్రజలకు నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ వారు 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా పొదిలి పుర ప్రజలకు నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నమస్తే ఆంధ్రప్రదేశ్ అనే ఛానల్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరాలకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారికి కొనకనమిట్ల, మర్రిపూడి, పొదిలి మండల ఆర్ఎంపీ యూనియన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం.